Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో John Deere tractor అయితే అమ్మకానికి వచ్చిందండి. చాలా తక్కువ ధరలో ఈ ట్రాక్టర్ అయితే అమ్మేస్తున్నారు. మంచి కండిషన్లో ఉన్న ట్రాక్టర్ అండి. ఈ ట్రాక్టర్ సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళినట్లయితే బండి చూసుకుంటే John Deere 5310 tractor అనేది ట్రాక్టర్ అయితే మంచి కండిషన్లో ఉంది. రైతు అనేవారు సింగిల్గా యూజ్ చేయడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది. ఈ ట్రాక్టర్కు ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే 80 to 85% అయితే ఉన్నాయండి. అంటే కొత్త టైర్లను అయితే ఓనర్ గారు చెప్పడం జరిగింది. ఇక బండి ఇంజన్ చూసుకున్నట్లయితే ఇంజన్ 55 HPతో కూడుకున్న బ్లాక్ ఇంజన్ అండి ఇది. ఇంజన్ కూడా మంచి కండిషన్లో అయితే ఉంది. ఈ బండికి ఎన్ఓసి కూడా అవైలబుల్లో ఉంది. అంటే క్లియర్గా పేపర్ కూడా క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి ఫైనాన్స్ అయితే లేదండి. ఫుల్ కండిషన్ బండి అండి ఇది. ఆల్ పేపర్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. దమ్ము చేయడం లేదు, అంటే ఎక్కువగా దమ్ము చేయలేదు. ట్రాలీ వర్క్ యూజ్ చేయడం జరిగిందని ఓనర్ గారు అయితే అన్నారండి. ఈ బండి కూడా చాలా తక్కువ ధరలో అమ్మేస్తున్నారు. మంచి కండిషన్ ఉన్న బండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2011 మోడలు. దీనికి రేట్ వచ్చేసి 1,30,000 రూపాయలు అయితే చెప్తున్నారు. అంటే మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ కొనాలి అనుకుంటే ఓనర్ గారి నెంబరు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఓకే అండి, thanks for watching PR trending vehicle.